కృష్ణా జిల్లాలో మట్టి, ఇసుక, బుసక రవాణా వాహనాల వల్ల నిండు ప్రాణాలు బలి అవుతున్నాయి. టిప్పర్లు, ట్రాక్టర్లలో పరిమితికి మించిన లోడ్ వేసుకుని వేగంతో రోడ్లపై దూసుకువచ్చి ప్రయాణికుల ఊపిరి తీసేస్తున్నాయి. ప్రమాదం జరిగాక వచ్చి అయ్యో పాపం అనడం తప్ప అధికారులు ముందస్తు నివారణ చర్యలు తీసుకోవడం లేదని స్థానికులు మండిపడుతున్నారు.
కృష్ణా జిల్లాలోని మద్దూరు, చోడవరం, రొయ్యూరు, తోటవల్లూరు, నార్త్ వల్లూరు, పమిడిముక్కల, శ్రీకాకుళం, అవనిగడ్డ, ఆముదారులంక, నాగాయలంక ప్రాంతాల్లో కృష్ణానదిలోని ఇసుకను దర్జాగా తవ్వేసి హరిత ట్రైబ్యునల్ నిబంధనలకు తూట్లు పొడుస్తున్నారు. వారికి ప్రజాప్రతినిధుల అండదండలు మెండుగా ఉండడంతో అధికారులు కిమ్మనడం లేదు. ఈ అక్రమ ఇసుక తరలిస్తున్న వాహనాలు రోడ్లపై మనుషుల ప్రాణాలు తీస్తున్నాయి. ఈ ఏడాది ఇప్పటి వరకు టిప్పర్లు, లారీలు, మట్టి ట్రాక్టర్ల వల్ల దాదాపు తొంభై ఏడు ప్రమాదాలు జరగ్గా అరవై మంది చనిపోయారు, తొంభై ఒక మంది గాయాల పాలయ్యారు. అక్రమ ఇసుక తరలింపునకు అడ్డుకట్ట వేయాల్సిన రవాణా, మైనింగ్, పోలీస్ అధికారులు ఇప్పటి వరకు ఒక్క టిప్పర్ను సీజ్ చేయలేదు. ప్రమాదం జరిగాక వచ్చి అందరితో పాటు అయ్యో అనడం తప్ప నివారణకు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని స్థానికులు మండిపడుతున్నారు. నిబంధనల ప్రకారం అక్టోబర్ పదిహేను వరకు జిల్లాలోని నదులు, కాలువల్లో ఎక్కడా ఇసుక తవ్వకాలు చేయకూడదు. స్టాక్ పాయింట్ల నుంచే తరలించాలి. పగలు స్టాక్ పాయింట్ల నుంచి రాత్రిళ్లు కృష్ణానదిలో ఇసుక యథేచ్ఛగా తోడేసి తరలించేస్తున్నారు. తనిఖీలు చేయాల్సిన రెవెన్యూ, మైనింగ్, పోలీస్, రవాణా శాఖల అధికారులు ప్రజా ప్రతినిధుల ఒత్తిళ్లకు తలొగ్గి కన్నెత్తి చూడటం లేదు. ఇసుక టిప్పర్ల ధాటికి అవనిగడ్డ, విజయవాడ కరకట్ట రోడ్డులో అడుక్కో గుంత పడింది. రోడ్డు కుంగిపోయి ప్రమాదాలకు నిలయంగా మారింది. జిల్లాలో ఇటీవల మరమ్మతులు చేసిన రోడ్లు సైతం ధ్వంసమవుతున్నాయి.
ఈవినింగ్ టైంలో కానీ ఉదయం టైంలో కానీ ఈ రోడ్లో వచ్చి వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇసుక లారీలు సాయంత్రం పూట మరీ బీభత్సం. స్కూల్ పిల్లల్ని తీసుకురావాలన్నా వెళ్ళాలన్నా రావాలన్నా కానీ గోతుల్లో నరకం అనుభవిస్తున్నాం. బళ్ళు ఎక్కడ స్కిడ్ అయి పడిపోతాయో తెలియదు. ఇప్పుడు ఆడవాళ్ళు ఉంటున్నారు, స్కూటీలు తోలుతున్నారు, రోజుకి ఇద్దరు ముగ్గురు పడిపోతున్నారు. ఎవరు దీన్ని పట్టించుకునే నాదులు లేడు. ఎన్నిసార్లు దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఎంతమంది చెప్పినా కానీ, ఎంతమంది రాజకీయ నాయకులు ఉన్నా కానీ ఎవరు పెద్దలు కూడా పట్టించుకునేదేం లేదు. బాగా దారుణంగా ఉంది పరిస్థితి.
ఇక్కడ ఈ సెంటర్లోనే ఐదారు యాక్సిడెంట్లు అయ్యాయి. అదే దీని పరిస్థితి. అసలు మాలాంటి వాళ్ళం సైకిల్ వేసుకెళ్ళాలన్నా బాగా ఇబ్బందిగా ఉంది. ఈ పది గజాల్లో పదిహేను గోతులు ఉన్నాయి. చాలా వెహికల్స్ నడుస్తున్నాయి కానీ పట్టించుకునే వాళ్ళు కనపడరు.
బందరు మండలం పెదయాదర పంచాయతీ చినయాదర వద్ద పెద్ద సంఖ్యలో టిప్పర్లు, ట్రాక్టర్లు రోడ్డుపై తిరగడంతో రోడ్డంతా మట్టితో నిండిపోయింది. దీనివల్ల తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎంతో మంది ప్రాణాలు పోతున్నాయని స్థానికులు వాపోతున్నారు.
ఏముంది, రోడ్డు పోతున్నారు, చేస్తున్నారు కానీ పోతున్నారు, మళ్ళీ గుంటలు పడుతున్నాయి, పోతున్నారు, గుంటలు పడుతున్నాయి. స్టాండర్డ్ లేదు దానికి. మేము ఎట్లాగే ఇబ్బంది పడుతున్నారు, చేస్తున్నారు. లారీలు వస్తున్నాయి, లారీలు తిరుగుతున్నాయి. వాన పడినప్పుడు గోతులు పడి ఇట్లా అయిపోతుంది. ఆటోలు అంటే బళ్ళు డ్యామేజ్ లేదు, గోతులు పడి మనుషులు కూడా పడుతున్నారు.
ఇసుక లారీల వల్ల మేము చాలా దెబ్బతింటున్నాం. ఈ రోడ్డు అస్తవ్యస్తం అయిపోయింది. బళ్ళు మేము పడిపోవటం చాలా ఇబ్బంది ఉంది. ఈ లారీలు ఆపేయటం మాకు చాలా మంచిది. ఆ గుంటల వల్ల ఎక్కడ పడిపోతున్నాం, నైట్ పూట అసలు బండ్లు తీసుకుని వెళ్ళలేకపోతున్నాం.
జిల్లా కలెక్టర్, ఎస్పీ అక్రమ మట్టి, ఇసుక, బుసక తవ్వకాలు జరగకుండా అడ్డుకట్ట వేయాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు. పరిమితికి మించిన లోడ్, మితిమీరిన వేగంతో టిప్పర్లు, ట్రాక్టర్లు రోడ్లపై తిరిగినా భారీ చలానాలు విధించి సీజ్ చేయాలని కోరుతున్నారు.